Hi friends, welcome to my channel. Today story. నలుగురు స్నేహితులు ఒక అడవి గుండా వెళ్తారనమాట. అయితే ఆ నలుగురికి నేల మీద కొన్ని ఎముకలు ముక్కలు కనిపిస్తాయి అన్నమాట. వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటారనమాట, ఇది ఒక సింహం సంబంధించిన ఎముకలు అయి ఉండొచ్చు అని అనుకుంటూ నలుగురు ఇలా విధంగా మాట్లాడుకుంటారనమాట. ఒకవేళ ఇది సింహం ఎముకలైతే నేను నా జ్ఞానంతో సింహం యొక్క అస్థిపంజరాన్ని తయారు చేస్తానని ఒక వ్యక్తి, రెండో వ్యక్తి ఏమో అయితే నేను నా జ్ఞానంతో నేను మాంసాన్ని చర్మాన్ని తయారు చేస్తానని ఇంకొక వ్యక్తి, ఇంకొక వ్యక్తి ఏమో అయితే ఒకవేళ సింహం అయితే కనుక నేను దానికి ప్రాణాన్ని పోస్తానని మూడో వ్యక్తి అని మాట్లాడుకుంటారు అనమాట. నాలుగో వ్యక్తి ఏమంటాడంటే వద్దు అలా చేయొద్దు, ఒకవేళ ఇది సింహం అయితే మనకు ప్రమాదకరం అని చెప్పి నాలుగో వ్యక్తి, ఇలా నలుగురు మాట్లాడుకుంటారు అనమాట. ఇలా మాట్లాడుకుంటే నాలుగో వ్యక్తి మాటలు మీ ముగ్గురు అంటారు, వీడు పెద్దానికి మనల్ని ఏదో విధంగా ఆపాలని చూస్తుంటాడు అని చెప్పేసి నాలుగో వ్యక్తిని దూరం పెట్టేయాలని చూస్తారు, పంపించేస్తారు అన్నమాట దూరంగా. ఈ ముగ్గురు కలిసి వాళ్ళు చెప్పిన విధంగానే ఆ సింహానికి ప్రాణం పోయడానికి ట్రై చేస్తారన్నమాట. అలాగే చేసి ప్రాణం పోస్తారన్నమాట. పోస్తే అది ఒక గర్జిస్తూ లేచి నిలబడుతుంది అనమాట. లేచి నిలబడి ఆ ముగ్గురు స్నేహితులు పక్కనే ఉంటారు కదా, వాళ్ళ ముగ్గురిని చూసి వాళ్ళ ముగ్గురిని చంపుకుని తినేస్తారు అనమాట. అయితే ఈ స్టోరీలో నీతి ఏంటండి, ఆ సింహానికే ప్రాణం పోసారు. వాళ్ళు ముగ్గురు జ్ఞానాన్ని ఉపయోగించి ఆ సింహానికి ప్రాణం పోస్తారు. కానీ ఆ సింహం దాని క్రూరత్వాన్ని చూపిస్తుంది. ఆ ముగ్గురు ప్రాణం పోసిన క్రూరత్వం చూపించి ఆ ముగ్గురిని చంపుకుని తినేస్తుంది. వీళ్ళకి జ్ఞానం ఉంది, కానీ ఆ జ్ఞానాన్ని సరైన మార్గంలో ఉపయోగించలేదు. మనకి జ్ఞానం ఉన్నప్పుడు దాన్ని సరైన మార్గంలో ఉపయోగించినప్పుడు మాత్రమే మంచి ఫలితాలు వస్తాయి. వీళ్ళకి జ్ఞానం ఉంది, కానీ అలా ఎలాంటి జ్ఞానం? ఇంగిత జ్ఞానం లేని జ్ఞానం. ఇంగిత జ్ఞానం లేని జ్ఞానం తెలివి వ్యర్థం. అదండి ఈరోజు story. Thank you for watching. Please subscribe my channel.